Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇక్కడ చూపించబోయేటువంటి వీడియో KTR గారిదైనా జనరలైజ్ చేసి మాట్లాడుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. ముందుగా KTR మాట్లాడినటువంటి మాటలు చూద్దాం.
ఇంకెక్కువ మాట్లాడుతున్నారు కొంతమంది అయితే. ఎమర్జెన్సీ అయితే మీరు బయట ఉండురా, లోపలుందురు. ఎవరు ఎక్కడుండాలో కాలం నిర్ణయిస్తుంది, ప్రజలు నిర్ణయిస్తారు. దగ్గర ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉంటే మంచిది. ఇవాళ నేను అధికారులకు కూడా చెప్తా ఉన్నా, ఈ ఫోన్ ట్యాపింగ్లు, వీటి మీద జరుగుతున్న ధారావాహికంగా జరుగుతున్న డ్రామాలు, ఇందులో భాగస్వాములు అయిన అధికారులకు కూడా నేను చెప్తా ఉన్నా, ప్రతిరోజు ప్రతిరోజు ఒక్కరిదే ఉండదు. ఇంకో రెండు రెండున్నరేళ్లలో మళ్ళీ మా ప్రభుత్వం తప్పకుండా వస్తుంది. మీకు తెలుసు అది, ప్రజల మూడు మీకు తెలుసు. మన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో చూసినారు, మీకు తెలుసు. ఇవాళ ఎన్నికలు పెడితే రాష్ట్రంలో ఏం ఫలితం వస్తుందో కూడా అధికారులకు తెలుసు. నేను వారికి చెప్తా ఉన్నా, మేమెన్నడూ గత పదేళ్లలో ఇట్లా అధికారాన్ని దుర్వినియోగం చేయలేదు, ఎక్కడా చేయలేదు. ముఖ్యంగా పోలీస్ వ్యవస్థను ఇంత అడ్డంగా దుర్వినియోగం చేసి ఏదైతే ఇవాళ నాటకాలు ఆడుతున్నారో వాళ్ళందరికీ నేను ఒకటే చెప్తా ఉన్నా, మీరు బలవుతారు, మధ్యలో మీరు బలవుతారు. రేవంత్ రెడ్డి రాజకీయ క్రీడలో మీరు బలవుతారు. మొన్నట్లయితే కాంగ్రెస్ పార్టీ అంతర్గత కుమ్ములాటల్లో ఆధిపత్య పోరులో జర్నలిస్టులు బలైనారో, రేపు నేను చెప్తున్నా మీరు భాగస్వాములు అయితే అధికారులు మీరు బలవుతారు, గుర్తుపెట్టుకోండి. రిటైర్ అయిన వాళ్ళని ఏం చేయలేరు భవిష్యత్తులో బీఆర్ఎస్ వాళ్ళు అనుకుంటుర్రేమో, దానికి కూడా మాకు రేవంత్ రెడ్డి గారే తోజు పెట్టిండు. రిటైర్ అయిన అధికారులను కూడా తీసుకొచ్చి నలభై రోజులు జైల్లో పెట్టినాడు. కాబట్టి రిటైర్ అయిపోతాము తప్పించుకుంటాము అనుకునే వాళ్ళకు కూడా నేను చెప్తా ఉన్నా, ఎవరు ఎక్కడికి పోలేరు. ఇప్పుడు ఎవరెవరైతే రేవంత్ రెడ్డి గారు ఆడిచ్చినట్టు ఆడుతుండ్రో, అక్రమమని తెలిసి కేసులు పెడుతుండ్రో, అక్రమమని తెలిసి అడ్డదారులు దొక్కుతున్నారో, ఈ టైప్లో ఆయన ఆడిచ్చినట్టు ఆడితే మాత్రం మీకు కూడా తప్పకుండా భవిష్యత్తులో మరి చట్టపరంగా న్యాయపరంగా మీకు కూడా ఇబ్బందులు ఉంటాయి, గుర్తుపెట్టుకోవాలని చెప్పి కూడా అధికారులు.
చూసారుగా, ఇవాళ హరీష్ రావు గారిని సిట్ విచారణకు పిలిచింది ఫోన్ ట్యాపింగ్ కేసులో. నిన్ననే నోటీసులు ఇచ్చారు, రావాలన్నారు. వెంటనే అనుచరులకి కార్యకర్తలందరికీ కూడా మెసేజ్ వెళ్ళింది. చాలామందిని జనాలను వేసుకుని మరీ సిట్ కార్యాలయానికి వెళ్లే ముందు తెలంగాణ భవన్కి వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మరీ సిట్ విచారణ కోసం వెళ్ళారు. విచారణ కొనసాగుతుంది. ఆ తర్వాత KTR తెలంగాణ భవన్లో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినటువంటి మాటలు అవి. ఆయన మాట్లాడినటువంటి దాంట్లో ఇవన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టే కేసులన్నీ కూడా లొట్ట పీసు కేసులు, అంటే ఏవి కూడా పనికిరానటువంటి కేసులు అనమాట. సో ఇలా పెట్టుకుంటూ వెళ్తున్నారు. అధికారులు ఎవరైతే సహకరిస్తున్నారో, ఇది వెరీ ఇంపార్టెంట్ పాయింట్, అధికారులు ఎవరైతే సహకరిస్తున్నారో, అది కమిషనర్ కావచ్చు, ఇంకొకళ్ళు కావచ్చు, ఇంకొకళ్ళు కావచ్చు, ఎవరైనా సరే ప్రతి ఒక్కళ్ళని కూడా ప్రతి ఒక్కళ్ళని కూడా ఉపేక్షించేది లేదు. ఖచ్చితంగా రేపు వచ్చేది అధికారంలోకి మేమే.
వచ్చిన రోజు అందరికీ మళ్ళీ శిక్షలు పడతాయి, తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ప్రతిపక్ష నేతలను వేధిస్తున్నారు, పోలీస్ వ్యవస్థను వాడుకుని జర్నలిస్టులని, ప్రతిపక్ష నేతల్ని, చట్టాన్ని అతిక్రమించే అధికారులు భవిష్యత్తులో తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మా పార్టీ కార్యకర్తలు జోలికొచ్చినా పార్టీ జెండా గద్దెలను ముట్టుకున్న సహించేది లేదు, కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజలే బుద్ధి చెప్తారు. ఇది KTR హెచ్చరిక. సో జనరలైజ్ చేసి మాట్లాడుకోవాలంటే ముందు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మనం మాట్లాడుకుందాం, తర్వాత జాతీయ స్థాయిలో మనం మాట్లాడుకోవచ్చు, ఈవెన్ అంతర్జాతీయ స్థాయిలో కూడా మాట్లాడుకోవడానికి దీని మీద అవకాశం అనేది ఉంది. సరే, తెలంగాణలో ఎవరైతే అధికారులు ఉన్నారో, వెదర్ it maybe Sajjanar కావచ్చు, లేదు అంటే మన హైడ్రా రంగనాథ్ గారు కావచ్చు, సివి ఆనంద్ కావచ్చు, ఇంకా చాలామంది ఉన్నారు కదా, ఈవెన్ శివధర్ రెడ్డి గారు డీజీపీ సైతం, వీళ్ళందరూ అధికారులు ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వంలో పనిచేస్తున్నారు. ఒక వ్యవస్థకి, పోలీస్ వ్యవస్థకి, లేదంటే హైడ్రా అనేటువంటి దానికి, ఇతరత్ర అలాగే కలెక్టర్లు అందరూ కూడా చట్టాన్ని అతిక్రమించి పనిచేసేటువంటి వాళ్ళందరూ కూడా భవిష్యత్తులో తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాలి. ఇది KTR అనేటువంటి ఒక రాజకీయ నాయకుడు ఇచ్చినటువంటి statement. At the same time Revanth Reddy గారు ముఖ్యమంత్రిగా ఉండి అధికారుల్ని ఆయన కూడా హెచ్చరిస్తున్నారు. ఎవరైతే ఎవరైతే ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నారో, ప్రతిపక్షాల ట్రాప్లో ఉండి పనిచేస్తున్నారో దగ్గరుండి పనిచేయండి, ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయండి, ప్రజల కోసం పనిచేయండి అంటూ ఆయన హెచ్చరిస్తున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్ సంగతి, మాజీ ముఖ్యమంత్రి ప్రస్తుత పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు పోలీసుల్ని పేరు పెట్టి మరి ఒక్కొక్కళ్ళని ఎక్కడ పర్యటనకు వెళ్తే అక్కడ ఉన్నటువంటి ఎస్పీల్ని కావచ్చు, లేదంటే ఇతరత్ర ఉన్నటువంటి అధికారులను వాళ్ళని కూడా ఇరవై తొమ్మిదిలో వచ్చేటువంటిది మళ్ళీ మేమే, వచ్చిన తర్వాత మీరు ఎక్కడున్నా సరే, సప్త సముద్రాల అవతలున్నా సరే రప్పించి మీ బట్టలు ఊడదీసి మీ బట్టలు ఊడదీసి మీకు శిక్ష విధిస్తాము అని చెప్పి ఎక్కడున్నా వదిలిపెట్టేది లేదని ఆయన బెదిరింపులకు ఆయన గురి చేస్తున్నారు. అలాగే అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు, ముఖ్యమంత్రి కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వాళ్ళు కూడా వైసీపీ ఇన్ఫ్లుయెన్స్ ఉన్నటువంటి అధికారులు, ఎందుకంటే ఇది కార్యకర్తల నుంచే కాదు, చాలామంది ప్రజల నుంచి కూడా ఇగో ఇక్కడ అధికారులు ఇలా చేస్తున్నారు ప్రభుత్వానికి వ్యతిరేకంగా అంటూ కొన్ని కంప్లైంట్స్ వస్తున్న నేపథ్యంలో వీళ్ళు చేస్తున్నటువంటి హెచ్చరిక, చట్టానికి లోబడి పనిచేయండి ఎవరైనా సరే, కట్టు దాటుతానంటే ఉపేక్షించేది లేదు అని సాక్షాత్తు ముఖ్యమంత్రి. అంటే అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న, అంటే ఓ అధికారంలో ఉన్నా ఓడిపోయినా సరే వీళ్ళు అధికారులను వీళ్ళు బెదిరింపులకి గురి చేస్తూ ఉంటారు. వీళ్ళు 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 బాగానే ఉన్నారు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, గత పదేళ్లలో KTR అనుకో అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మరి ఇదే స్టేట్మెంట్ రేవంత్ రెడ్డి గారు ఇచ్చారు. ఏంటి? చట్టాన్ని అతిక్రమించే అధికారులు, ప్రతిపక్షంలో అతని వేధిస్తున్నటువంటి వాళ్ళు, అలాగే పోలీస్ వ్యవస్థని వాడుకుని జర్నలిస్టులను వేధించినటువంటి తీరు. ఎందుకంటే అప్పట్లో మోజో టీవీని ఏ విధంగా KTR అండ్ మొత్తం ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం ఏ విధంగా సహకరించింది పోలీసులకి, వత్తాసుగా ఉండి పోలీసులను ఉసిగొల్పి ఏ విధంగా ఇది చేసింది, అలాగే తొలివెగులు రఘుని ఏ విధంగా అరెస్ట్ చేసింది, ఇంకా కొంతమంది జర్నలిస్ట్ని ఏ విధంగా అరెస్ట్ చేశారు, ఇవన్నీ కూడా చూసాం, రైట్? సో ప్రభుత్వం ఎవరున్నా సరే ఈ పద్ధతి మాత్రం మారట్లేదు.
అధికారంలో ఎవరున్నా లేదా ప్రతిపక్షంలో ఉన్నా వాళ్ళు ఏది చెప్తే అదే చేయాలి. ఇక్కడ అధికారం ప్రతిపక్షం అనేది కేవలం రాజకీయం, రాజకీయ నాయకులు, పార్టీలు, ఇది మాత్రమే ఇక్కడ పరిగణలోకి. సేమ్ యాజ్ it is ఇక్కడ కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా ఇద్దరు వైసీపీ ఆర్ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం, who ever it is, ఎవరో ఒక ఇన్ఫ్లుయెన్స్లో ఉండి ఇక్కడ ఏమైపోతుంది, ఇక్కడ పాడైపోతున్నది ఏంటి అంటే మొరాలిటీ, వ్యవస్థలు నాశనం అయిపోతున్నాయి. అధికారంలో ఉన్నటువంటి వాళ్ళకి ఎవరో ఒకళ్ళు చెప్తారు, అందరూ కలిపి చెప్పకపోవచ్చు, ఎవరో ఒకళ్ళు చెప్తారు మాకు మద్దతుగా పనిచేయండి, మాకు ఇలా చేయండి అని. అందుకే చూస్తున్నాం కదా ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇప్పటికే ప్రభాకర్ రావు కావచ్చు, మిగతా వాళ్ళందరూ, ఎందుకంటే ఆధారాలు దొరికినప్పటికీ కూడా ఇంకా దాన్ని లొట్టపీస్ కేసు అంటున్నటువంటి KTR, అంటే వీళ్ళకి ఆల్రెడీ ఒకటి మైండ్లో ఫిక్స్ అయిపోయింది, ఏ మన రాజకీయాలకు ఎవడు అడ్డొచ్చేది, ప్రజలకు మాత్రం ఏం తెలుస్తుంది, ప్రజలు మాత్రం ఏం చేస్తారు, ఇప్పుడు అరెస్ట్ చేశారని చెప్పి మనం ఇక్కడ నాలుగు గొడవలు చేసామంటే మైలేజ్ వస్తుంది, రేపు అన్నటువంటి ఎన్నికల్లో మనం ఒకసారి ప్రచారం చేసామంటే మళ్ళీ మనదే అధికారం అనేటువంటి దాంట్లో వీళ్ళు తప్పు చేశారు కాబట్టి అధికారంలో అయిన వీళ్ళందరినీ కూడా శిక్షిస్తున్నాం అనేటువంటి అధికారంలో ఉన్నటువంటి వీళ్ళు చేసేటువంటి మాటలను గమనించి అధికారంలో ఉంచాలా లేదా అని డిసైడ్ చేస్తారు ప్రజలు. మనం ఏం చేసినా కరెక్టే అనుకుని వీళ్ళు ప్రజలకు డిసైడ్ చేసుకునే అవకాశం సరిగా ఇవ్వట్లా. వ్యవస్థలు పాడైపోతున్నాయి ఇక్కడ. వీళ్ళు వీళ్ళు బాగానే ఉన్నారు ఎప్పటికైనా సరే, ఎక్కడున్నా సరే. ఏమైపోతుంది మహా అయితే రేపొద్దున బీజేపీ ప్రభుత్వం వచ్చింది అనుకుందాం, అప్పుడు మళ్ళీ ఇదే రేవంత్ రెడ్డి గారు, ఇదే KTR గారు చేసేది ఏంటంటే మళ్ళీ ఇదే స్టేట్మెంట్ ఇస్తారు, మళ్ళీ ఇదే స్టేట్మెంట్ ఇస్తారు. ఎవరైతే చట్టవిరుద్ధంగా చేస్తున్నారో, ప్రతిపక్షాలను ఇబ్బంది పెడుతున్నారో, రేపొద్దున మేము అధికారంలోకి వస్తాము, వచ్చిన తర్వాత మీకు ఖాయం. అక్కడ కూడా అది జరుగుతుంది. కష్టపడి చదివి టాలెంట్ ఉండి పని చేయాలి అనేటువంటి దాంట్లోకి వచ్చి స్వార్థపూరితమైనటువంటి రాజకీయ చట్టంలో మిగిలిపోతున్నటువంటి I A S, I P S, I F S, I R S, whatever maybe the civil servants and government employees ప్రతి ఒక్కళ్ళు కూడా, అలాగే వీళ్ళందరినీ చూస్తున్నటువంటి ప్రజలు కూడా ఇక్కడ ఇబ్బంది పడుతుంది, కూలిపోతున్నది ప్రజలు, వ్యవస్థలు తప్పితే ఇంకోటి ఏం కాదు. ఈ రాజకీయ నాయకులు లేరు అనుకుందాం కాసేపు, వ్యవస్థలు ఉంటాయి, గవర్నెన్స్ అనేది నడుస్తుంది, ప్రజలు నడిపించుకుంటారు, ఇబ్బంది ఉండదు. కానీ రాజకీయానికి ఎందుకు ఇచ్చాం మనం? వ్యవస్థల్లో మోనోపలి రాకూడదు అనేటువంటి ఉద్దేశంతో. ఎందుకంటే గతంలో కొన్ని ఉదాహరణలు ఉన్నాయి కాబట్టి. అందుకే సమన్వయం చేస్తూ రాజకీయాన్ని కానీ ఈ వ్యవస్థల్ని కానీ సమన్వయం చేస్తూ చట్టానికి రాజ్యాంగానికి బద్ధులై పనిచేయండి అంటే స్వార్థానికి పనిచేస్తున్నారు. ఐపీఎస్ ఆఫీసర్లు విశాల్ గున్ని కావచ్చు, కాంతిలా కాంతిరాణా టాటా కావచ్చు, లేదంటే పిఎస్ఆర్ ఆంజనేయులు కావచ్చు, కొల్లి రఘురామరెడ్డి కావచ్చు, తర్వాత గౌతమ్ సవాంగ్ కావచ్చు, ఏబి వెంకటేశ్వరరావు గారు కావచ్చు, ఎంతోమంది. ఏమైపోయింది? వ్యవస్థలకు బలైపోయారు కదా వీళ్ళు పనిచేసే చోట.
కొన్ని చోట్ల కనిపిస్తున్నాయి ఆధారాలు సహితం, కొన్ని చోట్ల కనిపించట్లేదు. అయినా సరే ఈ రాజకీయానికి వీళ్ళు చేసేటువంటి దానికి బలైపోయింది ఎవరు? ఆ వ్యవస్థలో ఉన్నటువంటి వాళ్ళే. వీళ్ళని ఎన్నుకున్నది ఎవరు? మళ్ళీ ప్రజలే. సో ఏమవుతుంది వెరసి, వీళ్ళు వీళ్ళు బాగానే ఉన్నారు, చివరాఖరికి వచ్చేసరికి ఇదవుతుంది. ఇది నేషనల్ లెవెల్లో కూడా తీసుకోవచ్చు. బీజేపీ అధికారంలో ఉంటే కాంగ్రెస్ ఇదే ఆరోపణలు చేస్తుంది, కాంగ్రెస్ అధికారంలో ఉంటే బీజేపీ ఇదే ఆరోపణలు చేస్తుంది, లేదు వీళ్ళిద్దరు కాదు ఇంకొకళ్ళు ఉంటే వీళ్ళిద్దరు కలిసి చేస్తారు. అదే జరుగుతుంది. ఎప్పుడు మరి మార్పు రావాలి దీంట్లో? ఎక్కడ రావాలి మార్పు? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.